మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పుల్లారెడ్డి నగర్లో ఉన్న వశిష్ఠ కాలేజ్ 5వ యానివర్సరీ సందర్భంగా కాలేజీలో సంబరాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. పరీక్షల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, టౌన్ ఫస్ట్ ర్యాంకులు వచ్చిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉండగా యువతీ యువకులు ఉర్రూతలూగారు. ఇష్టంగా చదివితే దేనినైనా సాధించవచ్చు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. చదువును కష్టంగా కాకుండా ఇష్టంగా చదివితే దేనినైనా సాధించవచ్చని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్నం పుల్లారెడ్డి నగర్లోని వశిష్ఠ జూనియర్ కాలేజీలో జరిగిన విద్యార్థుల గెట్ టుగెదర్ ఫంక్షన్కు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేశారు. కళాశాల సిబ్బంది ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికారు. ఎమ్మెల్యేతో సెల్ఫీలు దిగడానికి విద్యార్థులు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీ చిరునవ్వులు ఆనందాలు చూస్తూ కష్టాలు బాధలు మరిచి మీతో మమేకం కావడానికి వచ్చాను అని తెలిపారు. శ్రీరాముని గురువు వశిష్ఠుని పేరు మీద నిర్వహిస్తున్న ఈ కళాశాలలో మీరు కూడా శ్రీరాముని వంటి సుగుణాలు కలిగి ఉండాలని అన్నారు. 5 సంవత్సరాల పాటు కష్టాన్ని ఇష్టంగా మలుచుకుని చదివితే 50 సంవత్సరాల పాటు ఆనందమయంగా ఉండవచ్చని తెలిపారు. ఈర్ష్యా ద్వేషాలు లేకుండా మంచి వ్యక్తులతో స్నేహం చేయాలని తెలిపారు. ప్రయోజకులై తల్లిదండ్రులకు, చదువుకున్న కాలేజీకి, చదువు చెప్పిన గురువులకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు. అత్యధిక మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు ఎమ్మెల్యే బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ వెంకటరమణ, కళాశాల డైరెక్టర్ కోటా సురేంద్రారెడ్డి, ప్రిన్సిపాల్ అల్తఫ్, TDP కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, బీజేపీ నాయకులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్, జనసేన నాయకులు పొబ్బా సాయి విఠల్, విద్యార్థులు, కాలేజీ సిబ్బంది, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం.
సభకు నమస్కారం. ఈనాటి స్టూడెంట్స్ welcome. ఈ ఫంక్షన్ పేరేందో నాకు తెలియదు. గెట్ టుగెదర్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఒక అసెంబ్లీ అయ్యి అందరూ కలిసి నిర్వహించుకునేటువంటి కావలి డిఎస్పి వెంకటరమణ గారు, ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ అధినేత రాజ్ కుమార్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పట్టణాధ్యక్షులు గుత్తుకొండ కిషోర్ గారు, జ్యోతి బాబురావు గారు, సాయి గారు, బీజేపీ జిల్లా పార్టీ మాజీ అధ్యక్షులు భరత్ కుమార్ గారు, సాయి గారు, అదేవిధంగా సోదరి షబ్బు గారు, ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకులు, college staff, teaching and non teaching staff అందరికీ, విద్యార్థులకి అందరికీ కూడా నా దీవెనలు తెలియజేస్తూ, మీ చిరునవ్వులు చూడాలని, మీ ఆనందాన్ని చూడాలని, మీతో కొంత మా కష్టాన్ని బాధల్ని మర్చిపోయి ఆనంద డోలికల మధ్య మీతో కొంతసేపు మమేకం అవుదామని, మీ చిరునవ్వులతో ఎక్కువ కాలం జీవించాలని, కొద్దిసేపు మీతో గడిపితే మా హృదయానికి ఆనందం వస్తుందని మీతో కలిసేందుకు, మీతో మాట్లాడేందుకు ఇక్కడికి రావటం జరిగింది. విద్యార్థి దశ చాలా గొప్పది. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు కౌమార్య దశలో, ఇంటర్మీడియట్ వ్యవస్థలో, సెకండరీ ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఈరోజు మీరున్నారు. ఇది నిజమైన దశ. మీ జీవిత సోపానానికి, మీ జీవిత ఎదుగుదలకి కరెక్ట్ అయిన టైంలో మీరున్నారు. ఈ టైంలోనే మీరు జీవితం కోసం కలలు కనాలి. ఆ కలలని మీరు సాకారం చేసుకోవాలి. గురువులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది మన నానుడి. జన్మనిచ్చింది తల్లిదండ్రులు కాబట్టి జన్మనిచ్చిన తల్లికి నమస్కారం చేయాలి. బుడిబుడి నడకల నుంచి ఇంత స్థాయికి నడిపిస్తున్న నాన్నకి నమస్కారం చేయాలి. జ్ఞానాన్ని పెంపొందిస్తూ నిరంతరం కూడా మనకి అజ్ఞానులైన మనకి జ్ఞానాన్ని నేర్పే గురువులను నమస్కరించాలని మన సనాతన ధర్మం. దేవుడి కంటే, మిగతా వ్యక్తుల కంటే ఈ సమాజంలో తల్లి, తండ్రి తర్వాత గురువు అంతటి ప్రాధాన్యతను సంతరించుకున్న తరుణంలో మీ కాలేజీ యాజమాన్యం వశిష్ఠ జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టారు అంటే ఆ యొక్క భావాలు మీ కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి యొక్క ఆలోచనలు ఆ వశిష్ఠ పేరులోనే నాకు అర్థమైంది. వశిష్ఠుడు ఎవరో తెలుసా? ఎవరో? శ్రీరాముడి యొక్క గురువు. శ్రీరాముడి యొక్క గురువు, మనందరి విలవేల్పు, నిద్రలేసి మనం దండం పెట్టుకునే శ్రీరామచంద్రుని యొక్క గురువు, అన్ని లక్షణాలను నేర్పిన వ్యక్తి వశిష్ఠ మహర్షి. తల్లిదండ్రుల మీద ఎడల మాట మీద విలువ ఉండాలి, గురువుని ఆరాధించాలి, అన్నదమ్ముల మీద ప్రేమానురాగాలు పెరగాలి, తండ్రి మాట జవదాటకూడదు, ఏక ప్రత్యవతుడిగా ఉండాలి. అన్ని ఉన్నతమైన లక్షణాలు ఉన్న 16 లక్షణాలు కలిగిన ఏకైక వ్యక్తిగా ఈ చరిత్రలో ఉన్నది రాముడైతే, ఆ రాముడిని తీర్చిదిద్దిన వ్యక్తి ఆ వశిష్ఠ మహర్షి. అటువంటి వశిష్ఠ మహర్షి యొక్క పేరు పెట్టుకున్న విద్యార్థులుగా చదువుకుంటున్నారంటే మీలో కూడా ఆ 16 లక్షణాలు అలవర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నా. విద్యార్థులారా, ఈ దశలో మనం కష్టపడాలి, ఆనందంగా ఎంజాయ్ చేయాలి, దేన్ని వదులుకోకూడని వయసు ఈ వయసు. అందుకే చదవండి, చదువుని ఇష్టంగా చదవండి, కష్టంగా కాదు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఎంతటి కష్టమైనా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మనం కష్టం అనేది ఈ డిక్షనరీలో లేదు. మన సాధనతో దేన్నైనా మనం సాధించగలం నమ్మకం కలిగిన నాడు అన్నింటినీ కూడా సాధించగలం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా, స్టేజీ మీద ఉన్నటువంటి అందరూ కూడా, మనకందరికీ కూడా దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అందరికీ సమానంగా ఇచ్చాడు. ఒకడు ఇక్కడ విశిష్ట అతిథిగా కూర్చున్నాడు, ఒకరు మీకు గీతోపదేశం చేస్తున్నాడు, ఒకడు పాఠాలు చెబుతున్నాడు, ఒకరు మీరు వింటున్నారు అంటే రేపటి రోజున మళ్ళా ఇదే స్థాయికి మీరు రావాలి అంటే ఈ రోజు నుంచి మీలో కూడా ఉన్నతమైన విలువలు ఎదగాలి, ఉన్నతమైన లక్షణాలు పెరగాలి. అదృష్టం ఎవడబ్బ సొత్తు కాదు, మన సొత్తు. మన సొత్తు అదృష్టం. దేన్నైనా మనం సాధించగలం అనే నమ్మకం మనకు కలిగిన నాడు దేన్నైనా మనం సాధించగలం. అడవిలో సింహం రారాజు, అడవిలో ఏనుగు గాంభీర్యానికి చిహ్నం. అంతటి ఎత్తున్నటువంటి ఏనుగుని చిన్నదైన సింహం తన పంజాతో చంపుతుంది, ఆహారాన్ని తింటుంది. అంటే సింహం యొక్క యాటిట్యూడ్, నేను కొట్టగలను, పంజాతో ఇసరగలను, సాధించగలను నమ్మకం ఉన్ననాడు ఎంతటి దాన్నైనా సాధించింది. సింహం చాలా చిన్నది, కానీ నడకలో గాంభీరత్వం.
పంజా విసరటంలో హీరోయిజం, సాధించడంలో పట్టుదల. కాబట్టి మీరందరూ కూడా సింహాన్ని ఆదర్శంగా తీసుకోండి. చిన్నదైన సింహం పెద్దదైన ఏనుగుని వెంటాడుతుంది అంటే సమస్య. విద్యార్థులారా, ఈ దశలో మీకు ఉండకూడదు ఈర్ష్య. ఎవరైతే మనం ఈర్ష్య పడుతున్నామో, ఇందాక మీకు చెప్పా, దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చాడు. కానీ ఇవ్వంది ఒక్క మనసే. ఒక్కొక్క మనసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు ఆ సాధనతో ఆ మనసుని ఏకాగ్రత పెట్టగలిగితే, మనసుని ఒక ఏక చింతాగ్రహులై మీరు సాధించగలిగితే దేన్నైనా సాధించగలరు. మీ మనసుని ఎలా మలుచుకుంటే ఆ మనసు అలా పోతూ ఉంటుంది. సినిమాలు చూడాలని అనుకుంటే సినిమా సైడ్ పోతుంది, చదవాలని మనసు పెడితే చదవటానికి పోతుంది, స్నేహితుల కోసం తిరగాలనిపిస్తే స్నేహితాన్నే పెంచుతుంది. ఈ దశ మీకు 17, 16 సంవత్సరాల వయసులో ఉన్నారు. 50, మీరు అందరూ కూడా 80 సంవత్సరాలు మినిమం జీవిస్తాం. మీకున్నది 16 సంవత్సరాలు మాత్రమే పూర్తయింది. ఈ 5 సంవత్సరాలు మీరు కష్టపడితే రాబోయే 50 సంవత్సరాలు మీకు జీవితంలో వెలుగు వస్తుంది. ఈ 5 సంవత్సరాల కష్టం రేపటి వెలుగు కోసం దారి తీయాలంటే ఇప్పటి చీకటిని మీరు అనుభవించాలి. చీకటి అంటే లైట్లు లేని చీకటి కాదు. ఫ్రెండ్స్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, పెళ్ళిల్ని, కర్మంత్రాల్ని, వీటిని కాదు మీరు చూడాల్సింది. నేను జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి, నన్ను నమ్ముకుని కష్టపడి పెంచి నా కోసం త్యాగం చేసిన నా తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకుని తిరగాలి, నేను నా కుటుంబం ఒక ఉన్నతమైన చెప్పుకునే స్థాయికి ఎదగాలని ఒక ముకుంఠిత దీక్షతో ఈ 5 సంవత్సరాలు మీరు కష్టపడితే రేపటి 50 సంవత్సరాలు మీవే అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. రేపటి 50 సంవత్సరాల ఆనందం కోసం ఈ 5 సంవత్సరాలు కష్టపడండి. కష్టాన్ని ఇష్టంగా మార్చుకోండి. ఇష్టం మార్చుకుంటే ఎంతటి కొండైనా మీ దగ్గర దూది పింజలాగే ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, 2, మంచి వ్యక్తులతో స్నేహం చేయండి. కనిపించిన వ్యక్తులందరూ ఫ్రెండ్స్ అవసరం లేదు. ఫ్రెండ్ అంటే ఈ ఫంక్షన్కి వస్తే మీ ప్రిన్సిపాల్ పరిచయం అయ్యాడు, మీ సురేందర్ రెడ్డి పరిచయం అయ్యారు, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. కానీ మిత్రులు కాదు, వీళ్ళు మిత్రులు కాదు. మిత్రుడంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో తోడుండే ఒక్క వ్యక్తిని సాధించుకోండి. మీ జీవితానికి అటువంటి వ్యక్తి కావాలి. అందుకే వివేకానందుడు చెప్పాడు, మీకు ఒక సందర్భాన్ని చెబుతా.
రెండు సూక్తులు చెప్తా. ఒకటి, విష్ణు పరమాత్మ దగ్గరికి వెళ్ళి నారద మహర్షి అడిగాడు, సత్సంగం అంటే ఏంటి అని. అంటే సత్సంగం అంటే నువ్వు నడిచే నడవడికి నీ తోడుండే వ్యక్తి ఎవరు అంటే వాడు మార్గదర్శకుడై ఉండాలి, నీ తప్పుని ఏలెత్తి చూపేవాడు ఉండాలి. పొగిడేవాడు కాదు మిత్రుడు, విమర్శించేవాడు మిత్రుడు, కష్టాల్లో తోడుండేవాడు మిత్రుడు, కష్టం వచ్చినప్పుడు పరిగెత్తేవాడు కాదు మిత్రుడు. అటువంటి మిత్రుడు అంటే అదే సాంగత్యం. ఆ సాంగత్య యొక్క బలం ఎలా ఉంటుందంటే దానికి నారద మహర్షి విష్ణు పరమాత్మని అడిగాడు, సత్సంగం అంటే ఏంటి అన్నప్పుడు, నారద తూర్పు దిక్కుకెళ్ళు, ఒక పేడలో ఒక పేడ పురుగు ఉంటుంది, దాన్ని చూసి రాపో, సత్సంగం అంటే ఏందో అర్థమవుతుంది అన్నాడు. తూర్పు దిక్కుకెళ్ళి ఒక పేడ దిబ్బ మీద ఉన్న పురుగును చూశాడు. పురుగును చూడంగానే నారద మహర్షిని చూసిన పురుగు చచ్చిపోయింది. అయ్యో, నా చూపుతోనే ఈ పురుగు చచ్చిపోయిందని బాధతో మళ్ళా విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. ఏంటయ్యా నన్ను చూడమన్నావు, నేను చూడంగానే అది చచ్చిపోయింది, నా వల్ల ఒక పురుగు చచ్చిపోయింది బాధపడుతున్నానని చెప్పాడు. వెంటనే కాదు, నువ్వు దక్షిణ దిక్కుకు వెళ్ళు అన్నాడు. అక్కడ ఒక పాడుపడ్డ గుడిలో పామురాయి ఉంటుంది, దాన్ని చూడమన్నాడు. ఆడకు పోయి పామురాన్ని చూస్తే పామురం గిలగిల కొట్టుకుంటూ చచ్చిపోయింది. ఇదేంది నారద మహర్షి నన్ను విష్ణు పరమాత్మ ఈ విధమైన కక్ష పెట్టాడని మళ్ళా వచ్చి అడిగితే కాదు, ఉత్తర దిక్కుకు పోమన్నాడు. అక్కడ ఒక బిడ్డ కనిపిస్తాడు చూడమన్నాడు. ఆ బిడ్డను చూడటానికి వెళ్ళి బిడ్డను చూస్తే ఆ బిడ్డ చూడంగానే ఒక దేవతగా మూర్తి భవించాడు. అంటే దీని అర్థం నారద మహర్షి యొక్క సత్సంగం పేడ పురుగు చచ్చిపోయి పామురాయిగా పుట్టింది. పామురాయి కాస్త బిడ్డగా పుట్టాడు, బిడ్డ కాస్త దేవతగా వచ్చిందంటే నారద మహర్షి యొక్క సాంగత్యం వల్ల మంచి చెడ్డయన్నీ కూడా మంచిగా మారాయనే దానికి నిదర్శనమే. మీ జీవితం కూడా చెడ్డ వాళ్ళతో తిరిగితే చెడ్డగానే ఉంటారు, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచిగానే ఉంటారు. కాబట్టి మనలో లోపాలను ఏలెత్తి చూపే వ్యక్తులు మన పక్కన ఉన్నంతకాలం మనం ఉన్నతమైన శిఖరానికి పోతామనే దానికి ఒక్కటి ఆలోచించండి. మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. ఈ నీటి బొట్టు ఒక ఎండలో ఒక రాయి మీద పడితే ఆ నీటి బొట్టు పడంగానే ఆ ఎండ ఆవిరికి అది ఆవిరైపోతుంది. అదే ఒక నీటి బొట్టు ఒక చెట్టు మొదట్లో పడితే ఆ చెట్టు చిగురిస్తుంది, మనకు ఫలాలను ఇస్తుంది. అదే వర్షపు చుక్క సముద్రపు ఉప్పు నీళ్ళలో ఉండే ముత్యపు చిప్పలో పడితే అక్కడ ముత్యంగా అవతరిస్తుంది. మీ జీవితం ముత్యంగా అవతరించాలంటే ఒక మిత్రుడితో స్నేహం చేయండి అని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మీ జీవితం నీటి బొట్టు లాంటిది. చెడ్డవారితో చేస్తే ఆవిరయ్యింది, చెట్టు మొదట్లో పడితే వృక్షమైంది, ముత్యపు చిప్పలో పడితే ముత్యమైంది. మీ జీవితాలు కూడా ముత్యాలుగా మారాలి అంటే మీరు తప్పకుండా మంచి ఒక వ్యక్తి యొక్క సాంగత్యాన్ని ఎన్నుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ జీవితం ఒక బంగారు బల్లెగా పేరు తెచ్చే విధంగా, జన్మభూమికి పేరు తెచ్చే విధంగా, మీరు చదువుకున్న కాలేజీకి పేరు తెచ్చే విధంగా ఎదగాలని బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాలేజీకి, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. Thank you very much.
Jobs రావడం లేదని చెప్పి నిరుత్సాహపడకూడదు. మనకి ఎన్నో రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగమే, ప్రైవేట్ ఉద్యోగం రావాలంటే కష్టం. ప్రైవేట్ ఉద్యోగాలలో లక్షల శాలరీస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగాల కంటే మించిన శాలరీస్ ఈరోజు ప్రైవేట్ సెక్టార్లో ఇస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మన ఎయిమ్, మన గోల్ ఏంటి అనేది ఆలోచించుకోవాలి. మనం ఏం కావాలి, దానికోసం మన వంతు మనం ప్రయత్నం ఏం చేస్తున్నాం, మనం కరెక్ట్ లైన్లో నడుస్తున్నామా లేదా, దానికోసం ప్రయత్నిస్తున్నామా లేదా, తల్లిదండ్రుల బాధ్యత ఎంతవరకు ఉంటుంది. కాలేజ్ ఫీజులు కడుతున్నారు, మా పిల్లడు కాలేజీకి వెళ్తున్నాడు, వశిష్ఠ కాలేజీకి వెళ్తున్నాడు, బాగా చదువుకుంటాడు అనే నమ్మకంతో. కానీ ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ దాన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? కాలేజీలో మీకు ఏదైనా డౌట్లు వస్తే లెక్చరర్స్ అడుగుతున్నారా లేదా, మనం కరెక్ట్గా కాలేజీకి వెళ్తున్నామా లేదా, కరెక్ట్గా చదువుకుంటున్నామా లేదా అనేది ఆలోచన చేయాలి. ఈరోజు జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ చాలా చాలా ఉన్నాయి. మేనేజ్మెంట్కి అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు కాలేజీ స్వాగతోత్సవ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అంతా ఇక్కడ చూడడం, ముఖ్యంగా 2020లో కాలేజీ ప్రారంభించినప్పుడు కేవలం చాలా తక్కువ మందితో, 50 మందితో, 60 మందితో స్టార్ట్ చేసినటువంటి కాలేజ్ ఈరోజు దాదాపు 700 మంది స్టూడెంట్స్ ఉన్నారంటే నిజంగా మేనేజ్మెంట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంతమంది రావడానికి కారణం తల్లిదండ్రుల నమ్మకం, మీ మీద, మీ ఫ్యాకల్టీ మీద ఉన్నటువంటి నమ్మకం చాలా గర్వించదగ్గ విషయం. అనతి కాలంలోనే మీరందరూ కూడా ఇంత ఉన్నత స్థితికి కాలేజీని తీసుకురావడానికి మేనేజ్మెంటు, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ పనిచేసినటువంటి కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్స్ కొంతమంది కొన్ని కాలేజెస్లో లెక్చరర్స్ మేము చూసాము, అటెండెన్స్ తీసుకుంటారు. అటెండెన్స్ తీసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పిన సందర్భాలు కూడా చూసాం. కొంతమంది లేచి వెళ్ళిపోతుంటారు, కొంతమంది కూర్చుంటారు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.